నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కొందరిని చూస్తే చిచి వీళ్ళు మనుషులేనా, వీళ్ళకన్నా మృగాలు 100 పాలు నయం అనిపిస్తుంది. ఆడపిల్లలు పసిపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎక్కడా కూడా భద్రం లేకుండా అయిపోతుంది. మా వాళ్ళు ఒక వీడియో స్క్రీన్ మీద ప్లే చేస్తారు చూడండి.
क्या कर रहे थे?
ये कहाँ से आइए
हाँ, नहीं, अरे आप बताओ तो सही क्या कर रहे थे? इधर आओ ना सीधा, आप बताओ क्या कर रहे थे उस बच्चे के साथ? इधर आओ, क्या कर रहे थे आप?
एक मिनट आइए। ऐसा कुछ नहीं था, मैं बता रहा हूँ आपको।
हाँ बताओ।
यहाँ से मेरा घर गुलगली से क्रॉस करता है।
हाँ तो चलो आप फिर आपके घर चलते हैं वीडियो लेकर चले।
हाँ बिल्कुल 100%।
क्या कर रहे थे आप उससे?
यहाँ से मैं आपको बता रहा हूँ, आइए आइए,
चाचा ऐसा है ना कि हम बहुत देखे हुए हैं, पूरा ट्रेन खाली है, आप उस बच्ची के पास बैठे हुए हैं।
एक मिनट आइए, एक मिनट आइए, नहीं नहीं आइए, नहीं इतना मेरे पे विश्वास करिए।
नहीं यार ये साल क्या हो रही है? क्या कर रहे थे?
ये कहाँ से आइए
हाँ, नहीं, अरे आप बताओ तो सही क्या कर रहे थे? इधर आओ ना सीधा, आप बताओ क्या कर रहे थे उस बच्चे के साथ? इधर आओ, क्या कर रहे थे आप?
एक मिनट आइए।
చూసారు కదా, ఇది ఎక్కడ జరిగింది అని అంటే ట్రైన్లో. చాలా క్లియర్గా మీకు కనిపించే ఉంటుంది. ట్రైన్లో సీట్లో అడ్జస్ట్ అయి కూర్చోవడానికి ఒక వ్యక్తికి అవకాశం ఇస్తే పక్కనే ఉన్న ఒక మైనర్ అమ్మాయితోటి వాడు ఎంత నీచంగా బిహేవ్ చేస్తున్నాడు అనేది ఎదురుగా ఉన్న వాళ్ళు దీన్ని అబ్జర్వ్ చేశారు. ఇది ఎక్కడ జరిగింది అంటే బీహార్ చాప్రాలో 55103 ట్రైన్లో చోటు చేసుకుంది ఈ ఘటన. ఎవ్వరు చూడట్లేదులే అని మైనర్ అమ్మాయిని లైంగికంగా వేధించాడు ఒక కామాంధుడు. దాన్ని గమనించి కొంతమంది అడ్డుకున్నారు. అమ్మాయిని అసభ్యంగా తాకడము, ఎవరు చూడట్లేదని వాడు ఒక పైశాచిక ఆనందాన్ని పొందడం చూసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడంతో మెల్లగా ఎట్లా జారుకున్నాడో చూశారు కదా. దీనికి సంబంధించి పర్ల్స్ న్యూస్ బ్రేకింగ్లో పూర్తి ఆర్టికల్ వచ్చింది. ఇది చూసిన తర్వాత అసలు అంటే ట్రైన్ జర్నీ, బస్ జర్నీ, ఆడపిల్లలు కనబడితే వయసుతో సంబంధం లేకుండా ఈ మృగాలు ఎలా మారిపోతాయి, నీచులు, వీడికి ఒక తల్లి, చెల్లి, అక్క ఎవ్వడుండడా? ప్రతి ఆడపిల్లల్ని అలా చూసే ఇలాంటి నీచులకు అసలు భూమి మీద బ్రతికే హక్కుందా? వీడేదో చెప్పిండు కానీ దిగేటప్పుడు ఆ ట్రైన్ కింద పడ్డా పెద్ద బాధ అనిపించేది కాదు. ఎట్లా బుకాయించి తప్పించుకుంటున్నాడు చూడండి.
ऐसा कुछ नहीं था, मैं बता रहा हूँ आपको।
हाँ बताओ।
यहाँ से मेरा घर गुलगली से क्रॉस करता है।
हाँ तो चलो आप फिर आपके घर चलते हैं वीडियो लेकर चले।
हाँ बिल्कुल 100%।
क्या कर रहे थे आप उससे?
यहाँ से मैं आपको बता रहा हूँ, आइए आइए, एक मिनट
चाचा ऐसा है ना कि हम बहुत देखे हुए हैं, पूरा ट्रेन खाली है, आप उस बच्ची के पास बैठे हुए हैं।
आइए, एक मिनट आइए, नहीं नहीं आइए, नहीं इतना मेरे पे विश्वास करिए।
नहीं यार ये साल।
ఏదేమైనా నేను ఒకటి మాత్రం చెప్పగలనండి, ఆడపిల్లల్ని మనమే భద్రంగా చూసుకోవాలి. ఎవరిని నమ్మలేము ఈ రోజుల్లో, నమ్మే పరిస్థితులు కూడా లేవు. ఎందుకు సమాజం ఇలా మారిపోతుందో నాకు తెలియదు, కానీ ఎవరి దగ్గర ఆడపిల్లకు రక్షణ లేకుండా పోతోంది. అమ్మో ఆడపిల్లను కంటే పెళ్లి చేయాలా, లేకపోతే వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది అని తల్లిదండ్రులు బాధపడే స్థాయి నుంచి నా బిడ్డను స్కూల్కి పంపిస్తే భద్రంగా ఉంటుందా, ట్యూషన్కి పంపిస్తే భద్రంగా ఉంటుందా, జర్నీలో భద్రంగా ఉంటుందా, చుట్టాలింట్లో భద్రంగా ఉంటుందా, లేకపోతే రిలేటివ్స్లో భద్రంగా ఉంటుందా అని భయపడే స్థితికి దిగజారిపోతుంది సమాజం. మారాలి, లేకుంటే ఇప్పటికే ఆడపిల్లల సంఖ్య చాలా తక్కువగా ఉంది, ఇంకా ఆ సంఖ్య తగ్గిపోతే ప్రపంచం ఏమైపోతుంది అని నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీకు మీరు ఒకసారి ఊహించుకోండి. మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మందికి రోజు చెప్తూనే ఉన్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాత్రమే ఈ ఛానల్కి కొండంత బలం. ఇంకా కొత్త కొత్త కంటెంట్ని, నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు ఉత్సాహం అందించినట్టు అవుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ప్రతి కంటెంట్ కూడా దేశానికి ధర్మానికి హితంగా ఉంటుంది కాబట్టి వీలైనంత లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారుతాయి. అండ్ దీంతో పాటు ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయంతో మాత్రమే ఈరోజు ఛానల్ కాస్తో కుస్తో నడవగలుగుతోంది. ఎంత టెన్షన్స్ ఉన్నా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి ఆర్థికంగా అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.